అందరికీ నమస్కారాలు. సో మనం కొన్ని రోజుల ముందు ఒక టాపిక్ గురించి డిస్కస్ చేసినాం. అదేమంటే వాలంటీర్స్ రిజిగ్నేషన్. వైసిపి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాలంటీర్స్ని ఫోర్స్బుల్గా ఒత్తిడి తెస్తూ ఉంది రిజైన్ చేయమని చెప్పేసి అనేసి ఒక టాపిక్ గురించి మనం ఒక వీడియో ఇంతకు ముందే చేసాం. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా 1వ తేదీ, మే 1వ తేదీ ఈ పింఛన్లు, వృద్ధులకు పింఛన్లు ఇవ్వాల్సి ఉంది. ఇప్పుడు కరెక్ట్గా అదే టైం చూసుకొని మళ్ళీ వాళ్ళు ఒత్తిడి తెచ్చి వాలంటీర్స్ రిజైన్ చేయాలని ఒత్తిడి తేవడంతో రీసెంట్గా మొన్న ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం, కోర్టుకి సబ్మిట్ చేసిన రిపోర్ట్ ప్రకారం 62,000 మంది వాలంటీర్స్ రిజిగ్నేషన్ ఇవ్వడం అనేది జరిగింది. సో మనకు ఎగ్జాక్ట్గా మనం పోయిన వీడియోలో క్యాలిక్యులేషన్ చేసినట్టుగానే మనకు టోటల్గా రాష్ట్రం మొత్తం మీద కూడా 2,60,000 చిలుకు మెజారిటీ, 2,60,000 మంది వాలంటీర్స్ ఉంటే మనం అప్పుడు చెప్పుకున్నాం అరౌండ్ ఒక 25% నుంచి 30% వరకు కరడుగట్టిన వైసీపీ కార్యకర్తలు వాలంటీర్స్గా ఉండొచ్చు. వీళ్ళు ఏ క్షణానైనా సరే రిజిగ్నేషన్ చెయ్యొచ్చు తప్ప మిగతా 70% ఎవరైతే ఉన్నారో, 70-75% ఎవరైతే ఉన్నారో వాళ్ళు న్యూట్రల్గా ఉండారు, లేదంటే వైసీపీకి వ్యతిరేకంగా కూడా ఉండొచ్చు. వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రిజిగ్నేషన్ చేసేటటువంటి అవకాశం లేదు అనేసి మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. నిన్న ఇచ్చిన ఎగ్జాక్ట్ రిపోర్టు దానికి కరెక్ట్గా సరిపోతుంది. 62,000 మంది రిజిగ్నేషన్ అంటే అరౌండ్ ఒక 18% మంది రిజిగ్నేషన్ చేసినారు. అసలు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎక్కువ స్థాయిలో ఎక్స్పెక్ట్ చేశారు. దీన్ని బేస్ చేసుకుని ఒక బిగ్ ప్లాన్, వెనకాల ఒక బిగ్ ప్లాన్ చేయాలనేది ఆయన ఆలోచన. ఎలా అంటే ఈ రిజిగ్నేషన్ చేసినటువంటి వాలంటీర్స్ని వాళ్ళ పార్టీ కార్యకర్తలుగా వినియోగించుకుని కార్యకర్తలుగా ప్రచారాల్లో వాడుకుంటూ ఈ 20 డేస్ ఎలక్షన్ ముందున్నటువంటి 20 డేస్ను కార్యకర్తలుగా వాడుకుంటూ వాళ్ళని బూత్ ఏజెంట్లుగాను, బూత్కి అక్కడ సంబంధించినటువంటి ఏరియాలో వేరే వేరేటటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి విధుల్లో పెట్టాలనేది ఆయన ఆలోచన. ఉదాహరణకి ఇప్పుడు బూతులు ఏజెంట్లుగా కూర్చోబెట్టే దానివల్ల ఎవరైతే ఆ వాలంటీర్స్ వల్ల లబ్ధిదారులు పొంది ఉంటారో ఖచ్చితంగా ఆ లబ్ధిదారులకు ఈ వాలంటీర్స్ మీద కొంచెం సాఫ్ట్ కార్నర్ అనేది తప్పకుండా ఉంటుంది. ఈ సాఫ్ట్ కార్నర్ వల్ల కొన్ని ఓట్లు పడే అవకాశం ఉందనేసి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది అది సాధారణంగా. ఎందుకంటే మనం మొహాలు రోజు చూస్తూ ఉంటారు, రోజు వచ్చి పింఛన్లు ఇస్తూ ఉంటారు, రోజు వచ్చి ఎన్నెన్నో మనకు పథకాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళని బూత్ ఏజెంట్లుగా కూర్చొని పెట్టడం వల్ల కొంచెం సాఫ్ట్ కార్నర్ అనేది ఖచ్చితంగా ఓటు వేసే వాళ్ళకి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పల్స్ని గమనించినటువంటి ఈ యొక్క దీన్ని ఒక పావుగా వాడుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ప్లాన్ అయితే వేశారు. కానీ అనుకున్న స్థాయిలో అయితే రిజిగ్నేషన్ జరగలేదు. సరే, ఒక విషయం. ఇప్పుడు రెండో విషయం, ఈ 62,000 మంది రిజిగ్నేషన్ చేసిన వాళ్ళని కూడా ఒక టీడీపీ తరపున ఒక నాయకులు ఆల్రెడీ కోర్టుకి అప్పీల్ వేయడం కూడా జరిగింది. ఏమనేసి అంటే, ఈ రిజిగ్నేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమోదించకూడదు. ఆమోదించినప్పటికీ ఒకవేళ ఆమోదిస్తే కూడా వాళ్ళు బూత్ ఏజెంట్లు గాను అక్కడ సంబంధించినటువంటి వర్క్లో గాను నియమించకూడదు అనేసి ఒక కోర్టులో అప్పీల్ వేయడం కూడా జరిగింది. దీనికి ఎమర్జెన్సీగా తీసుకున్న కోర్టు 2 వారాలు వాయిదా కూడా వేసింది. మరి చూడాలి, కోర్టు యాక్చువల్గా ఇట్లాంటి విషయాల్లో తొందరగా నిర్ణయం ఇచ్చేస్తుంటే బాగుండొచ్చు. బట్ కోర్టు యొక్క ఆయన మనం వాళ్ళ యొక్క పరిధి, వాళ్ళ యొక్క ప్రక్రియ వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు 2 వారాల తర్వాత ఏమి ఇస్తారు, డెసిషన్ ఇస్తారనేది వేచి చూడాల్సి ఉంది. నమస్కారాలు.